తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వొద్దని పట్టణ సీఐ పురుషోత్తం చారి అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో బుధవారం ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టి వాహనాలు తనిఖీలు చేపట్టారు. లైసెన్సులు లేకుండా వాహనాలు నడుపుతున్న పలువురిపై కేసులు నమోదు చేశారు. మైనర్లు వాహనాలు నడుపుతూ పట్టుబడితే వారి తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఇందులో ట్రాఫిక్ ఎస్ఐలు రాజశేఖర్, సాయి ఉన్నారు.
ఇంకా మీకు అవకాశం ఉంది, అరే రాదు బాబు, ఇంకా మీకు అవకాశం ఉంది. ఆ పెండింగ్ ఛార్జ్ క్లియర్ చేయండి. రెండు కన్నా ఎక్కువ ఉంటే చాలా ఉంటే బండి ఇక్కడ ఉంటుంది, బండి మొత్తం కట్టేదాకా రాదు. ఎందుకే అవకాశం సిక్స్టీ పర్సెంట్ అవకాశం కానీ సబ్సిడీ ఉంది, ఎయిటీ పర్సెంట్ కన్సెషన్ ఉంది. ఇంకేం కావాలి మీకు? పట్టుకునే ఇబ్బంది అవుతుంది ఏమన్నా? ఏమయ్యా అట్లా ఉన్నాయి కన్నా పెండింగ్ ఉన్నాయి కన్నా ఉంటే ఏం పడేవారు కన్నా అవి కూడా వెరిఫై సార్ సాయి, అవి కూడా వెరిఫై చేయండి. ఇక్కడ నుంచి మా జిల్లా ఎస్పీ గౌరవనీయులైనటువంటి మా ఎస్పీ మేడం గారు ఆదేశాల మేరకు ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి మీ మీద. హెల్మెట్ లేకుండా బండి లోపల పెడతాము, రెండు రోజుల దాకా ఇవ్వము, ఆర్పీ పంపుతాము, ఎఫ్ఐఆర్ వేస్తాము. మా పైన రెండు వందల రూపాయలు, అదే ఆర్టీఓ అదే వెయ్యి రూపాయలు అవుతుంది. మైనర్లను మాత్రం ఎక్స్క్యూజ్ పరిస్థితి లేదు. మైనర్లు ఉంటే వాళ్ళ అమ్మ నాన్న పిలిపిస్తాం, కౌన్సిలింగ్ ఇస్తాము, బండి సీజ్ చేద్దాము, అవసరం కేసు చేద్దాము. దయచేసి అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోండి. నాకేమి కాదు, నాకేమి కాదు కాన్సెప్ట్ ఇవ్వండి. మంచి మంచి పిల్లలు చనిపోతున్నారు, యువకులు, పదిహేడు సంవత్సరాల కుర్ర పాపం, ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా కళ్ళ నీళ్ళు వచ్చి నాకే నాకే నీళ్ళు నీళ్ళు కానీ చూస్తా అంటే పాపం నా ముందు, నా కళ్ళ ముందు నేను అక్కడ ఉన్నా హాస్పిటల్లో సర్కార్ దవాఖానలో నాకు సడన్ అయ్యేసరికి ఆగిపోయింది. చూడు ఆలోచించండి, నాకే గిట్టుంటే వాళ్ళ అమ్మ నాకు గిట్టుంటుంది. ఒక పదిహేడు సంవత్సరాల పిల్లడు చావు బతుకుల మధ్య హాస్పిటల్ నుండి స్ట్రెచ్చర్ పడుకొని ఆ డాక్టర్లు అది ఇది అది పెడుతున్నారు, అన్ని ప్రయత్నం చేస్తున్నారు డాక్టర్లు, శత వీర ప్రయత్నం చేస్తున్నారు, అయినా కానీ చావు ఆపలేదు. అది మీ అమ్మ నాన్న రావచ్చు. మీరు తప్పించుకోవాలంటే కేవలం మార్గం ఒకటే మార్గం, హెల్మెట్ మార్గం. దయచేసి చెప్తున్నా, నాకేమీ కాదు అనే కాన్సెప్ట్ మర్చిపోండి. ఖచ్చితంగా మీకైతే మీకన్నా ఎక్కువ బాధపడే మీ అమ్మ నాన్న బాధపడతారు. వాళ్ళు బతుకు శవాలేదు, వాళ్ళు మీరు చచ్చిపోతారు, వాళ్ళు బతుకు శవాలు ఉంటారు. మేము చూసుకుంటా ఏడ్చుకుంటుంటారు, వాళ్ళు శిథిలమైపోతారు. మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా మీ అమ్మ నాన్న కూడా నశింపజేస్తున్నారు. ఏయ్ ఎందుకు అవుతున్నావు, ఎందుకు అవుతున్నావు, ఇట్రా ఇట్రా.